రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ గ్రామం చీర్లవంచ are and are colony గ్రామ పంచాయతీ కార్మిక సమస్యలపై ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి రాములు మాట్లాడుతూ మూడు నెలల పెండింగ్ వేతనాన్ని వెంటనే చెల్లించాలని, కాంట్రాక్టు విధానం రద్దు చేసి ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, గౌరవ సుప్రీంకోర్టు చెప్పిన విధంగా ఇరవై ఆరు వేల కనీస వేతనం చెల్లించాలని, ఈఎస్ఐ పీఎఫ్ సౌకర్యం కల్పించాలని, హెల్త్ కార్డులు ఇవ్వాలని, ప్రమాద బీమా సౌకర్యం ఇరవై లక్షలు ఇవ్వాలని, ప్రతి జేపీలో ఉన్న ట్రాక్టర్లకు ఇన్సూరెన్స్ కల్పించాలని, నూకల మర్రిలో ట్రాక్టర్పై నుంచి పడి చనిపోయిన కార్మికులకే ఐదు లక్షల హామీ అధికారుల మాట నిలుపుకోవాలని, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని అన్నారు. ట్రాక్టర్లకు ఇన్సూరెన్స్ ఉన్నట్లయితే ఆ కార్మికుడికి ఇన్సూరెన్స్ డబ్బులు ఉపయోగపడేవని అన్నారు. సంబంధిత మంత్రి గారు సీతక్క గారు జీపీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని అన్నారు. వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ గౌరవ ఆది శ్రీనివాస్ జీపీ కార్మికుల పెండింగ్ వేతనాలు మూడు నెలలని వెంటనే చెల్లించేలా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ జిల్లా కన్వీనర్ దుండ్రపల్లి రవీందర్, మండల కార్యదర్శి తాళపల్లి రాములు, ఊసరి దేవయ్య, గుడికందుల రమేష్, కురుమా గున్నయ్య, కాసన్న, రాయనర్సు, చిట్యాల రాజయ్య తదితర గ్రామ పంచాయతీ కార్మికులు పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. పెండింగ్ జీతాలు వెంటనే, పెండింగ్ జీతాలు వెంటనే, పెండింగ్ మూడు నెలల జీతం వెంటనే, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యము, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యము, ఉద్యోగ భద్రత, ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా కాంట్రాక్టు రద్దు చేయాలి, కాంట్రాక్టు కాంట్రాక్టు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలంలో ఈరోజు ఏఐటీసీ గ్రామ పంచాయతీ యూనియన్ యొక్క సమావేశంలో మేము గ్రామ పంచాయతీ కార్మికులకు మూడు నెలలుగా జీతాలు లేక ఈ జిల్లా కాదు రాష్ట్రంలో పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలుంటే ఏ గ్రామ పంచాయతీ కార్మికుడికైనా మూడు నాలుగు నెలల జీతాలు పెండింగ్లో ఉండడం జరిగింది. ప్రభుత్వము ఈ మూడు నెలల జీతాలు పెండింగ్లో ఉంటే గ్రామ పంచాయతీ కార్మికుడు ఏమి తిని రావాలి? శానిటేషను, ప్లాంటేషన్ ఏ వర్క్ ఆపద్దని ప్రభుత్వం చెప్తుంది. ఈ యొక్క గ్రామ పంచాయతీ కార్మికుని భార్య పిల్లలు మరి ఏమి తినచ్చుడు అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడగడం జరుగుతుంది. ఎన్నోసార్ల గ్రామ పంచాయతీ కార్మికుల జీ పెండింగ్ వేతనాల నుంచి జిల్లా కలెక్టర్ మాకు సంబంధించినటువంటి డిపో గారిని కలిసి ఎన్నోసార్లు చెప్పినా గత ప్రభుత్వం పెడిచెవిన పెట్టి ఎంపీడబ్ల్యూ వ్యవస్థ తీసుకొచ్చి మా కార్మికుల జీతాలను జీవితాలను అధోగతి పాలు చేసినటువంటి కేసీఆర్ దేశంలో అత్యుత్తమ న్యాయస్థానము సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం సమాన వేతనం సమాన జీతం ఇవ్వాలని పది సంవత్సరాల పాలనలో ఈ కేసీఆర్ ప్రభుత్వానికి నాలుగు సార్లు సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఇచ్చిన పెడచేయన పెట్టినటువంటి ప్రభుత్వం ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాం. అయ్యా, ఈ రాష్ట్రంలో మూడు నెలల సుంది ఈ గ్రామ పంచాయతీ కార్మికులకు జీతాలు లేకపోతే మేము ఏం తిని ఈ యొక్క గ్రామాలను మోరు తీయడం కానీ, కుప్పలెత్తడం కానీ, కుక్క చచ్చిపోతే తీసడం కానీ, నక్క చచ్చిపోతే తీసడం కానీ ప్రభుత్వం చేపట్టినటువంటి ఏ కార్యక్రమానికి సంబంధం లేకుండా గ్రామ పంచాయతీ కార్మికులు ఉన్నారు. అందుకనే అడుగుతున్నాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాం, ఈ రాష్ట్రంలో పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీల్లో యాభై మూడు వేల ఏడు వందల డెబ్బై మూడు గ్రామ పంచాయతీ కార్మికులు ఉన్నారు. వారి కుటుంబాలను చాదుకోవడమా, లేకపోతే మేము ఏమి తిని రమ్మంటారు? మమ్మల్ని ఏమి తిని రమ్మంటారు? మూడు సంవత్సరాలు అడుగుతున్నాం. మా యందు దయదలిచి ఈ యొక్క పెండింగ్ వేతనాలను వెంటనే గవర్నమెంటు మా యొక్క ఖాతాలో జమ చేయాలని ఏఐటీసీ జిల్లా పక్షాన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరియు ఈ యొక్క పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్ గౌరవనీయులు దనసరి అనసూయ సీతక్క గారిని గ్రామ పంచాయతీ కార్మికులుగా వారికి కోరడం జరుగుతుంది. అందులో భాగంగా ఇప్పుడు మా ఏఐటీసీ జిల్లా కార్యదర్శి గౌరవనీయులు కడారి రాములు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం ఆర్ఎండ్ఆర్ కాలనీ చీర్లవంచలో ఈరోజు గ్రామ పంచాయతీ జీపీ కార్మికుల ఒక సమావేశాలు సమావేశం నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం గతంలో మేము తెలంగాణ రాష్ట్రం వస్తే మా ఉద్యోగాలు మాకైతే కాంట్రాక్ట్ బేసిక్లో పనిచేసే స్థితిలో ఉన్నామని చెప్పినటువంటి కేసీఆర్ మాట నీళ్ల మూటగా మిగిలిపోయింది. ప్రధానంగా ఈ యొక్క ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఇలా మూడు నెలల జీతాలు ఇలా మురికిలో మునిగి మురికిలో తేలుతా ఉన్నారు. ఇలా పల్లెలలో పచ్చదనం పరిశుభ్రత పేరుతో ఎన్నో అవార్డులు వస్తూ ఉన్నాయి గత ప్రభుత్వంలో కూడా. ఇలా చూస్తే కార్మికుల వరకు వచ్చే వరకు జీతాలలో లోపం జరుగుతూ ఉంది. ఇలా కార్మికుల కుటుంబాలు గడవలేని పరిస్థితులలో మూడు నెలల జీతం రాకపోతే కార్మికులు మగ్గుతూ ఉన్నారు. వెంటనే ఆ ఒక జీతాలు పెండింగ్లో ఉన్న జీతాలను చెల్లించాలి. అదేవిధంగా ఇలా ఎక్కడ చూసినా కూడా ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పిస్తున్నామని చెప్పడం జరుగుతూ ఉంది. కానీ ఇలా జీపీ కార్మికులకు ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం లేదు, హెల్త్ కార్డులు కూడా లేవు. ఈ హెల్త్ కార్డులు ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలి. అదేవిధంగా ప్రమాదం జరిగినట్టుంటే ఇలా జీపీ కార్మికులకు ఇలా ట్రాక్టర్లు ఎన్నో ఉన్నాయి గ్రామ పంచాయతీలలో. ఇలా వీటికి కూడా పూర్తి స్థాయిలో ఇన్సూరెన్స్ చేయడం లేదు. మన నూకలమర్రిలో చూసుకుంటే అక్కడ ఒక కార్మికుడు ట్రాక్టర్ మీదకి వెళ్ళి వాడి చనిపోతే కూడా ఆ కార్మికుని కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి కూడా దాటేసినటువంటి అధికారులు. ప్రధానంగా మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఇలా ఆ ట్రాక్టర్లకు ఇన్సూరెన్స్ ఉన్నట్టుంటే ఆ కార్మికునికి ఇలా ప్రభుత్వ బెనిఫిట్స్ కూడా అందేది. కానీ దాన్ని కూడా ఇలా ఎట్లాంటి సమస్యలు పరిష్కరించడం లేదు. ఇలా గ్రామ పంచాయతీలలో ఇంటి పన్నుల పేరు మీద టాక్సీలు అవసరం అవుతూ ఉన్నాయి. దాన్ని ట్రాక్టర్లకు పూర్తి ఇన్సూరెన్స్ చేపించి, అదేవిధంగా కార్మికులకు ప్రమాదం జరిగినట్టుంటే ఆ ప్రమాద బీమా సౌకర్యం కూడా మేము గతంలో ఇరవై లక్షలు ఇవ్వాలని డిమాండ్ పెట్టినప్పటికీ దాన్ని కూడా ఎలాంటి ఆలోచన చేయలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ఇలా ఈ యొక్క పురపాలక సంఘం మంత్రి గారు సీతక్క గారు ఆలోచన చేయవలసిన అవసరం ఉన్నది. దీని మీద ఏంటంటే కార్మికులు ఒక కష్టజీవిగా మీరు మంత్రి పదవికి వచ్చినటువంటి వాళ్ళు, కార్మికుల శ్రమ గుర్తించే వాళ్ళు కాబట్టి మీరు ఆలోచన చేయాలనేది కూడా కోరుతా ఉన్నాం. ఇవాళ ఈ యొక్క ప్రాంతంలో ఎమ్మెల్యే గారు కూడా ఆదిశీనన్న గారిని కూడా కోరుతా ఉన్నాం. ఇవాళ జీపీ కార్మికుల ఒక సమస్యలు పరిష్కరించి వీళ్ళ జీతాలు కూడా వచ్చే విధంగా చూడాలని కూడా ఈ వేములవాడ ఎమ్మెల్యే గారు, ఈ రాష్ట్ర విప్పు గారిని కూడా కోరుతా ఉన్నాం. ప్రధానంగా ఎందుకంటే ఇలా మురికిలో మునిగి పచ్చదనం పరిశుభ్రత పేరుతో పనిచేస్తున్నటువంటి కార్మికుల ఒక సమస్యలు పరిష్కరించాలి. అదేవిధంగా వాళ్ళకు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి ఇలా కాంట్రాక్టులో పనిచేస్తూ ఉంటే భరోసా లేనటువంటి పనులు ఇలా ఎన్నో ఏళ్ల నుంచి పనిచేస్తున్నారు. ఒక్కొక్కరు ముప్పై నలభై ఏళ్ల నుంచి పనిచేస్తే కూడా వాళ్ళకు ఉద్యోగ భద్రత లేదు. ఇలా ఈ గౌరవ సుప్రీంకోర్టు కూడా సమాన పనికి సమాన వేతనం ఇరవై ఆరు వేల పైసలకు జీతం ఇవ్వాలన్నప్పుడు కూడా దాన్ని గత ప్రభుత్వం పెడచెవిన పెట్టింది. ఆ జీతాలు కూడా సవరణ చేయవలసిన అవసరం ఉందని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇలా ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యాలు కూడా కల్పించాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.